శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ తదుపరి మీనరాశి సూర్యగమనంలో మార్పులు సంభవించినప్పుడు ఆగస్ట్ పదిహేడవ తారీఖు నుండి సెప్టెంబర్ నాలుగు మధ్యలో ఎలాంటి గ్రహ సంచారం ఉంటుంది ఎలా జరగబోతుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం వీలైనంత వరకు కూడా మీనరాశి వారికి సంబంధించి ఈ యొక్క ఐదవ స్థానం ఏదైతే ఉందో అది మీ పిల్లలకు సంబంధించి మీ యొక్క జాతకాలకు సంబంధించి జాతక యోగములకు సంబంధించి మీ యొక్క ప్రేమ వ్యవహారాలకు సంబంధించి ఎవరైనా సరే లవర్స్ ప్రేమికులు ఉంటారో చాలా జాగ్రత్తగా ఉండండి బ్రేకప్ అవుతుంది అనవసరంగా ఏమంటే రంధ్రా రంధ్ర వీక్షణం అని అంటారు అంటే ఓ డెప్త్గా వెళ్ళిపోకండి ఏదన్నా జరిగితే రంధ్రాన్వేషణం ఇది అంటారు అంటే దాని ఉద్దేశం ఏంటంటే నేను క్లియర్గా చెప్పేది ఈ యొక్క లవ్ చేసి పెళ్లి చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళకి గతంలో జరిగిన ఏ విషయం గురించి కూడా మీరు ఎంక్వైరీలు ఏం జరుగుతుంది ఇలాంటివి ఏవి కూడా ఆడవాళ్ళ మగవాళ్ళ మీద కానీ మగవాళ్ళ ఆడవాళ్ళ మీద కానీ చేయకండి మీ టైం అసలే బాగలేదు ఇంకా దారుణాది దారుణంగా మారిపోతుంది ఇంకొకటి ఏమిటంటే ముఖ్యంగా ఈ బుధుడు వక్రంలో ఉన్నాడు శుక్రుడు వక్రంలో ఉన్నాడు ఐదవ స్థానం ఉన్నాడు ప్రేమకు బాగా ఎఫెక్ట్ ఇస్తుంది అలాగే మీకు మీ పిల్లలకు కూడా బాగా ఎఫెక్ట్ ఇస్తుంది పిల్లల్ని పట్టించుకోకపోవడం పిల్లల జీవితంలో అసలు ఎక్స్పెక్ట్ చేయనటువంటి దారుణాలు జరుగుతాయి ఆ అలవాట్లు అతి చిన్న వయసులో చెడ్డ అలవాట్లు చేసుకోవడం లాంటివి కానీ ఇలాంటివన్నీ జరుగుతాయి వీటితో పాటు జాతకంలో ఏమైనా ఇట్లాంటి యోగములు బుధ శుక్రుల యొక్క యోగములు ఏమైనా ఉంటే గనక అవి కూడా ఎఫెక్ట్ ఇస్తాయి అది యోగమే కాకపోతే యోగం బాగాలేదనుకోండి బాగాలేనటువంటిదే వస్తుంది ఇక ఆరవ స్థానానికి వచ్చేసరికి సూర్యుడు మరియు కేతువు ఈ రెండిట్లో సూర్యుడు బాగున్నాడు ఓకే మీ ఆరోగ్యం బాగుంటుంది ఎందుకంటే ఆరోగ్యం భాస్కరాదిత్యే కేతువు అప్పులు మళ్ళీ అప్పులు చేసేటువంటి స్థాయికి వెళ్ళిపోతారు ఇంతకు ముందున్న అప్పులు తీరి మళ్ళీ కొత్తగా అప్పులు చేస్తారు అవసరమా ఎందుకు కాబట్టి ఆగస్టు ఇరవై ఐదు వరకు ఆగండి కొంచెం అప్పుడు బుధాదిత్య యోగం వస్తే మళ్ళీ కొంచెం బాగుంటుంది విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందవచ్చు అలాగే వీటన్నిటితో పాటు సప్తమ స్థానంలో కుజుడు వక్రంలో ఉన్నాడు మీ యొక్క భార్యకు సంబంధించి ఆరోగ్య సమస్యలు రావచ్చు మీ భార్యకు సంబంధించి తన భూమి అమ్మడం కొనడం మళ్ళీ ప్రస్తావనలోకి రావచ్చు అమ్మొచ్చు కూడా మీ భార్య పేరుతో ఉన్నటువంటిది అది ఖచ్చితంగా అమ్ముతారు కొనరు లేదా దాయరు రిజిస్ట్రేషన్లు కావు ఖచ్చితంగా అమ్ముతారు ఈ ప్రకారంగా మీనరాశి వారికి ఈ దశలు వర్తిస్తాయి చాలా జాగ్రత్తగా ఉండండి ఆలోచించి నిర్ణయం తీసుకోండి సర్వే జనాశ వినోభవంతు అలాగే అన్ని వర్గాల వారికి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మద్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం విద్యార్థులు గృహిణులు చేతి వృత్తులు చేసేటువంటి వాళ్ళు రైతులు సినీ రాజకీయ రంగాల వాళ్ళు ఉద్యోగస్తులు వ్యాపారస్తులు విదేశాలకు ప్రయాణం చేయాలి అనుకునేటువంటి వారందరూ కూడా ఈ యొక్క సూర్య గమనంలో ఉన్నటువంటి జరిగినటువంటి మార్పుల వల్ల అంటే సూర్యుడు ఈ యొక్క బుధాదిత్య యోగం నుండి మారి ఆ యొక్క సూర్యుడు కేతుతో కలిసి ఉండడము ఈ బుధుడితోని శుక్రగ్రహం కలవడము అది కూడా ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ నాలుగు వరకు జరగడం దీని వలన కొన్ని రకాలైనటువంటి మార్పులు విశేషమైన మార్పులు ఉంటాయి ఎందుకంటే అంతకు ముందు మనం చెప్పిన వీడియోలో క్లియర్గా ఏం చెప్పామంటే నాలుగు గాని ఐదవ స్థానాలు గాని ఏవైతున్నాయో యోగ్యం పొందేటువంటి జాతకము అంటే ఆ మీ యొక్క ఐదవ ఇంట గనక ఒక వేరే ఏమైనా యోగములు ఉన్నాయనుకోండి ఇప్పుడు ఇలాగే సూర్య కేతువుల యొక్క కలయిక ఉండడము సూర్యుడు స్వస్థారంలోకి రావడము అలాగే ఈ యొక్క కేతువు మాత్రము నీచంలో ఉండడము దీని వలన కేతు చేసేటువంటి లాస్ అనేటువంటి సూర్యుడు తగ్గిస్తారు ఎందుకంటే సూర్యుడు శక్తి ఎక్కువ ఉంటది సాధారణంగానే ఆయన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు ఇంకా మంచి లాభం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఈ బుధుడు శుక్రుడితో కలిసి ఉండడం అది కూడా సెప్టెంబర్ నాలుగవ తారీఖు వచ్చేసరికి ఈ బుధుడు కూడా మళ్ళీ బుధాదిత్య యోగంలోకి వచ్చేస్తాడు కాబట్టి ఈ పరమైనటువంటి గ్రహ కలయికల వల్ల గోచార రీత్యా కొన్ని రకాలైన మార్పులు ఉంటాయి ఎలా అంటే సూర్యుడు కేతువుతో కలిసి ఉండడం వల్ల ఏవైనా పెండింగ్ పనులు ఉంటాయి అవన్నీ కూడా సాల్వ్ అవడం వీలైనంత వరకు కూడా అమ్మవారికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం దుర్గా కవచం అనేటువంటి శ్లోకం ఉంటుంది అది నిత్యం వినడం అది ఎప్పటి నుండి ఆగస్టు పదహారు వరకు కూడా మనము గత వీడియోలో చెప్పుకున్నాం ఆగస్ట్ పదిహేడవ తారీఖు నుండి మనకి ఈ గ్రహ మార్పులు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి కాబట్టి కంప్లీట్గా కేవలం ఒక్క దుర్గా కవచం నిత్యం చదువుకోవడం చాలా మంచి సత్ఫలితాలను ఇస్తుంది అలాగే ఈ యొక్క బుధాదిత్య యోగం ఏర్పడటప్పుడు గత వీడియోలో బుధాదిత్య యోగానికి సంబంధించి మనం ఒక వీడియో చేసుకున్నాము దాంట్లో క్లియర్గా సూర్యగ్రహానికి సంబంధించి ఏం చేసుకోవాలి అలాగే బుధుడికి సంబంధించి ఏం చేసుకోవాలని చెప్పుకున్నాం అయితే ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యలోకి అలాగే సూర్యుడు వచ్చేసి ఈ యొక్క సింహరాశిలోకి స్వక్షేత్రంలోకి రావడం సెప్టెంబర్ నాలుగవ తారీఖు వరకల్లా బుధుడు కూడా శుక్రుడితో కలిసి ఉన్నటువంటి స్థానం నుండి మళ్ళీ ఈ యొక్క సింహరాశిలోకి రావడం చాలా మంచి సత్ఫలితాలు పొందవచ్చు అందులో భాగంగా మీరు అమ్మవారికి సంబంధించిన ఆరాధన అలాగే శ్రీమాత్రే నమ అన్న మంత్రం అందరూ కూడా నిత్యం నూట ఎనిమిది సార్లు శ్రీమాత్రే నమ అన్న మంత్రం చదవడం అలాగే నవధాన్యములతోని నిత్యము కూడా నవధాన్యములతోని నిత్యము వీలైనంత వరకు కూడా పిరికెడ్ నవధాన్యాలు తీసుకొని మీ ఇంటి బయట లేదా నవగ్రహాల దేవాలయంలో శుక్రాచార్యుడు ముందరుంటాడు సూర్యుడు సూర్యుడు ముందర శుక్రాచార్యుడు ఆయన ముందు ఈ నవధాన్యాలు ఇంతంత ఉప్పు వేసి మనం మొత్తం ఎనిమిది రకాలైనటువంటి నూనెలను కలుపుకోండి ముందే ఈ నెల ప్రారంభంలోనే మనకు నువ్వుల నూనె దొరికితే నువ్వుల నూనెలో ఆవ నూనె అలాగే విప్ప నూనె అలాగే ఆముదము ఆవు నెయ్యి అలాగే ఆ కర్పూరం పచ్చ కర్పూరం కలిపినటువంటి నూనె అలాగే కొబ్బరి నూనె అలాగే ఏవైనా సరే గింజల నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసినటువంటి పల్లి నూనె కాకుండా ఇంకా ఏవైనా సరే గింజల నుంచి తీసినటువంటి ఉదాహరణకు సన్ఫ్లవర్ ఆయిల్ అది కూడా వాడచ్చు ఇవన్నీ కలిపి పెట్టుకోండి అమ్మో ఇంత ఎలా అంటే అన్ని కొద్ది కొద్దిగా కదండి నెల రోజుల పాటు రావాలి కాబట్టి మీ ఎక్కువ మొత్తంలో నువ్వుల నూనె కొన్నా నెయ్యి కొంచెం ప్యూర్ ఆవు నెయ్యి కొంచెం ఆముదము కొంచెం ఆవ నూనె ఇలా అన్ని కలుపుకొని నిత్యము కూడా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ్య రాహవే కేతవే నమ అంతే చాలా సింపుల్ మంత్రం ఈ మంత్రం చెబుతూ నూనె ఆ ఉప్పు వేసినటువంటి నవధాన్యాలు వేసినటువంటి దానిపైన మట్టి చిప్పలో నూనె పోసి దీపం వెలిగించండి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఈ యొక్క కంకణాలు దొరుకుతున్నాయి మనకు ఈ మధ్య దాన్ని గట్టిగా ఇలా పట్టుకొని తిప్పారు అనుకోండి ఇలా తిప్పుతూ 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 ఉన్నారంటే ఇలా దగ్గర కంటే ఒక ఒత్తిడి అయిపోతుంది దాన్ని వేసి దీపం వెలిగించండి సూర్యగ్రహం వల్ల చంద్రగ్రహం వల్ల బుధ గ్రహం వల్ల శుక్రగ్రహం వల్ల ఆ గురుగ్రహం వల్ల కుజగ్రహం వల్ల రాహుకేతుల గ్రహాల వల్ల ఇలా ఉన్న శని గ్రహం వల్ల అన్ని గ్రహాల వల్ల ఉన్న దోషములు కూడా ఈ దీపారాధన చేయడం వల్ల మంత్రం చెప్పడం వల్ల ప్రదక్షిణాలు చేయడం వల్ల నిత్యము ఇరవై ఒక్క ప్రదక్షిణాలు సవ్య దిశలో ఆరు ప్రదక్షిణాలు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి ఇలా చేస్తే జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి దోషములన్నీ కూడా పోతాయి విశేషంగా మీరు దుర్గా కవచం వీటితో పాటు చదువుకోవడం వల్ల అమ్మవారు చదవడం వల్ల లేదా వినడం వల్ల అమ్మవారు ఎప్పుడూ ఒక రక్షణ వలయంలో ఏర్పడి మిమ్ము మిమ్మల్ని మీ ఇంటిని కాపాడుతూ ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క దుర్గా కవచము నవగ్రహ ఆరాధన నవగ్రహాలకు ప్రదక్షిణ దీపారాధన చేయడం విశేషమైన సత్ఫలితాన్ని ఇస్తుంది ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లిస్తే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్ కు వాట్సాప్ చేయండి పూర్తిగా జాతకం విశ్లేషణతో మీద అందించడం జరుగుతుంది ఈ యొక్క జాతకం చెప్పించుకున్న వారికి ఖచ్చితంగా ఈ జాతకంతో పాటుగా ఒక కరుంగలి మాల లేదా జ్వాలాముఖి మాల మీరు ఏది అడిగితే అది ఉచితంగా ఇస్తాను అది కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కి మాత్రమే వీలైతే ఆ వీడియోని కూడా మాకు పంపిస్తే మేము ఇంకా ఖచ్చితంగా మీ దాకా అవన్నీ కూడా అంటే మీరే మాకు పంపించారు మన ఛానల్ సబ్స్క్రైబర్స్ పంపించారని మాకు తెలియాలి కదా ఈ నేను చెప్పినటువంటి ఈ యొక్క మాటలు మీకు ఇన్ఫర్మేటివ్ గా అనిపిస్తే ఈ వీడియోని ఇంకా షేర్ చేయండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుతూ ఉన్నాం దాని వలన ఛానల్ పురోభివృద్ధికి మీరు కూడా దోధపడవాళ్ళు అవుతారు ఇంకా మరికొన్ని వీడియోలు మీ దాకా తేవడానికి కుదురుతుంది సర్వే జన సుఖినో భవంతు స్వస్తి